అందరికీ నమస్తే అండి. ఈ వరలక్ష్మీ వ్రతం రోజు నేను ఇంట్లో పూజ ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో మీరు చూడొచ్చు. అలాగే ఈ వీక్ చేసుకోలేని వాళ్ళు ఇంకా మనకి రెండు శ్రావణ శుక్రవారాలు ఉన్నాయి కదా, ఆ రోజుల్లో ఈ వీడియో పెట్టుకుని కూడా మీరు పూజ చేసుకోవచ్చండి. సంవత్సరం మొత్తంలో లక్ష్మీదేవికి మనం చేసుకునే ఏకైక పండుగ అండి ఈ శ్రావణ వరలక్ష్మీ వ్రతం. సంవత్సరంలో ఒక్కసారే వస్తుంది కదా, సో ఆ ఒక్కసారి చాలా ఘనంగా చేసుకుంటాం మేము. చాలాసార్లు అనుకుంటాము ఈసారి నిజంగా చేయలేమేమో, ఓపిక లేదు, చాలా టైం తీసుకుంటుందండి పూజ చేయడానికి. అలా ఎన్నిసార్లు అనుకున్నా సరే ప్రతి సంవత్సరం ఇలాగే చాలా బాగా జరుపుకుంటున్నాం అనుకోకుండా. ఈ వ్రతం చేయడానికి కొన్ని రోజుల ముందు నుంచే మేము పనులన్నీ మొదలుపెట్టిన ముందు రోజు ఖచ్చితంగా అర్ధరాత్రి ఒంటి గంట దాటిద్దండి మాకు ఈ అమ్మవారి డెకరేషన్ చేసుకోవడానికి వీటన్నిటికీ కూడా. ఇక నెక్స్ట్ డే పూజ ఎర్లీ మార్నింగ్ లేచి మొదలుపెట్టినా మాకు టూ ఓ క్లాక్ అయిపోతుంది. సో ఆ టైం వరకు కూడా పడుతుంది. మేము అంత స్టెయిన్ అయినా సరే, టైం అవుతున్నా సరే ఎందులోనూ కాంప్రమైజ్ అవ్వబుద్ధి కాదండి. ఎందుకో చాలా బాగా చేసుకోవాలనిపించింది. మేము అనుకున్నట్టే చేసుకుంటాం అమ్మవారి పూజ. ముందు రోజు నైటు ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని మాప్ పెట్టిన తర్వాత ఈ విధంగా అమ్మవారికి శారీ డ్రాప్ చేస్తామండి. ఈ శారీ డ్రాపింగ్ నాకు ఫుల్ వీడియో తీయడం కుదరలేదు. ఆల్రెడీ ప్రీవియస్ శారీ డ్రాపింగ్ నేను వీడియోస్ పెట్టానండి. ఒక రెండు మూడు వీడియోస్ ఉంటాయి, నా ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు కనిపిస్తాయి. ఈ శారీ డ్రాపింగ్కే కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. అర్ధరాత్రి ఒంటి గంట అయిపోయింది ఈ సారీ మాకు. ఇక నేను కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని, స్టవ్ క్లీన్ చేసుకొని, ముగ్గు పెట్టుకొని, అలాగే మనకి నెక్స్ట్ డే శనగలు కావాలి కదా, సో శనగలు, బూరెలకి బూరెల పిండి, గారెల పిండి ఇవన్నీ కూడా నైట్ నానబెట్టుకొని ఉంచుకొని, బయట కూడా క్లీన్ చేసుకొని నీట్గా గుమ్మానికి పసుపు, కుంకుమ, బియ్య పిండి ముగ్గు పెట్టుకొని, గుమ్మానికి మామిడి తోరణాలు పూలతో కూడా అలంకరించుకొని అప్పుడు పడుకున్నామండి. ఈ పనులన్నీ కూడా నేను అర్ధరాత్రి వరకు అయినా సరే చేసుకున్నాను. అలాగే అమ్మవారి పూజ కోసం కావాల్సిన పూలమాల కూడా నేను నైటే సిద్ధం చేసుకున్నాను. చిన్న చిన్న పూజలు అంటే పర్వాలేదు, కానీ ఇలాంటి పెద్ద పూజలకి ఇవన్నీ మార్నింగే చేయాలంటే చాలా టైం తీసుకుంటుందండి. సో దానివల్ల పూజ కూడా చాలా లేట్ అయిపోతుంది. అందుకనే నైటే ప్రిపేర్ చేసుకోవాలి. నేను ముగ్గు ఎంత డార్క్గా వేసినా సరే ఈ లైట్ కలర్ అంటే వైట్ కలర్ మార్బుల్ వలన సరిగా కనిపించదు. కానీ ఈ గ్లాస్లో ఉన్న డిజైన్ పడి ఆ సూర్యకిరణాల వలన సేమ్ ముగ్గులానే ఉంటుందండి. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఎర్లీ మార్నింగ్ లేవాలండి. శుక్రవారం తెల్లవారేంత వరకు పడుకోకూడదు. లేచిన వెంటనే తలస్నానం చేసి ఇంటిని ఇంకొకసారి చీపిరితో తుడిచేసుకొని, అలాగే వాకిలి కూడా పై పైన తుడుచుకొని ముందుగా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకున్నాను. అమ్మవారి పూజ చేయటానికి మనకి చాలా టైం పడుతుంది కదా, ప్రిపరేషన్ చాలా ఉంటుంది. సో అందుకని నేను మామూలుగా డ్రెస్ వేసుకొని ముందు తులసి కోట దగ్గర అలాగే నిత్య దీపారాధన చేసుకుని పూజా మందిరంలో కూడా దీపారాధన చేసేసుకున్నాను. నైవేద్యంగా అరటిపళ్ళు బెల్లమో ఏదో ఒకటి పెట్టి నేను పూజ చేసుకున్నానండి. నైవేద్యాలన్నీ వండాలి కదా. నైట్ అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఒక్కటే అయిందండి. మార్నింగ్ లేచాకే అమ్మవారికి ఫేసు అలంకరణ ఇవన్నీ కూడా మార్నింగ్ చేసుకున్నాము. అలంకరణ అంతా అయిన తర్వాత అమ్మవారిని చూడడానికి నాకు రెండు కళ్ళు సరిపోలేదండి. చాలా అందంగా కనిపిస్తుంది. తనివి తీరా అలా చాలాసేపు చూస్తూ ఉండిపోయాను. పనులన్నీ అయ్యేసరికి పీఠం పెట్టడానికి ఆవు పేడ కావాలి కదండి. నేను మా వారికి ఎప్పటి నుంచో చెప్తున్నాను, మా ఏరియాలో ఎక్కువగా ఆవులు తిరుగుతూ ఉంటాయి, ఆవు పేడ తీసుకురమ్మని. ఆయన కూడా అమ్మవారికి సంబంధించి పనిలో ఉన్నారు. అనుకోకుండా చాలాసేపటి నుంచి మా ఇంటి ముందు ఆవు అలా కూర్చొని ఉంది. ఇక నేను కిందకి వెళ్ళి ఆవుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాను. ఈలోపు అప్పుడే మనసులో అనుకున్నాను, ఈ ఆవు ఇక్కడే ఉంది కదా, పేడ వేస్తే బాగుండు అనుకున్నాను. అది చాలాసేపటి నుంచి అలా కూర్చొని ఉందండి కింద. నేను ఇలా అనుకొని పైకి వెళ్ళాను. చాలాసార్లు బయటికి వచ్చి చూస్తూ ఉన్నాను. ఇంకా సడన్గా వచ్చేసరికి పైకి లేచి చక్కగా ఆవు పేడ కూడా వేసింది. నా పూజకి ఆ గోమహాలక్ష్మి యొక్క అనుగ్రహం కూడా కలిగింది అనుకున్నాను. ఇక ఆవు పేడ తీసుకొచ్చి చక్కగా అలికి ముగ్గు పెట్టుకున్నాను. ఆవు పేడలో కొద్దిగా పసుపు వేసి ఈ విధంగా అలికి దానిపైన బియ్యపిండి పద్మ ముగ్గు వేసుకుంటున్నాను. చాలామంది కామెంట్లో అడుగుతున్నారండి, మాకు ఈశాన్య మూల పూజ చేయడం కుదరదు, వేరే చోట చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. కుదిరినప్పుడు ఎక్కడైనా సరే చేసుకోవచ్చండి. నేను పూజలో లక్ష్మీదేవి ఫోటో అలాగే విగ్రహాలు కూడా పెట్టుకుందాం అనుకున్నానండి. సో స్టెప్ బై స్టెప్ వస్తే బాగుంటుంది అనిపించింది, అందుకే నేను ఇలా బాక్సెస్ అవి అరేంజ్ చేసుకున్నాను. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కామెంట్లో లక్ష్మీదేవి ఒక్కటే కాకుండా అందరూ దేవతలు కలిసి ఉన్న ఫోటో ఉందండి, పూజలో అది పెట్టుకోవచ్చా అని కూడా అడిగారు. లేనప్పుడు పెట్టుకోవచ్చండి, ఏం కాదు. అలాగే ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న డెకరేషన్ అంతా కూడా మా వారే చేశారండి, మార్నింగ్ చేశారు ఇదంతా. పూజ కావాల్సినవన్నీ సిద్ధం చేసుకొని ముందుగా నేను చీర కట్టుకొని పూజలో కూర్చోవడానికి నిండుగా రెడీ అయ్యి వచ్చానండి. అమ్మవారి పూజ చేసేటప్పుడు మనం కూడా నిండుగా అలంకరించుకొని పూజని ప్రారంభించాలి. అలాగే ముత్తైదులకు ఇవ్వడానికి తాంబూలాలు కూడా ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటున్నాను ముందే. ఈలోపు మా అత్తయ్య అమ్మవారికి పిండి వంటలు అన్నీ కూడా వండుతున్నారు. ఈ తాంబూలాలు అలాగే తోరం కట్టడానికి తోరాలు కూడా ప్రిపేర్ చేసుకొని అన్నీ సిద్ధంగా పూజలో పెట్టడానికి రెడీగా ఉంచుకున్నాము. అలాగే అమ్మవారికి అభిషేకం చేయడానికి పంచామృతం, ఇంకా మనకి ఎప్పుడైనా సరే హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే పక్కనే ఒక చిన్న గిన్నెలో నీళ్ళు, ఇలా అన్నీ కూడా నేను సిద్ధంగా ఉంచుకున్నానండి. ఒక నిండు బిందె నీళ్ళు చిన్న బిందెతో కూడా పక్కనే పెట్టుకున్నాను, అభిషేకానికి పూజలోకి అవసరం అవుతాయి కదా. ఇలా అన్నీ దగ్గర పెట్టుకుంటే మనం ప్రతిసారి పైకి లేవక్కర్లేదు. అన్నీ పక్కనే పెట్టుకున్నాక ముందుగా అమ్మవారి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ పూజలో మనం పెట్టుకున్న అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టుకొని అప్పుడు పూజని ప్రారంభించాలి.
అలాగే పీఠం మీద కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటున్నానండి. నేను ప్రతి సంవత్సరం కలశం పెట్టి పూజ చేసుకుంటాను. కొంతమంది ఆనవాయితీ లేకపోతే కలశం లేకుండానే పూజ చేసుకుంటారు. ఈ కలశంలో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వాటర్ పోస్తే సరిపోతుంది. అలాగే కొన్ని పూజా ద్రవ్యాలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను నా దగ్గర ఉన్న సిల్వర్ కాయిన్ కూడా వేసుకున్నానండి. లక్ష్మీదేవి ఒకవైపు, ఒకవైపు శ్రీచక్రం ఉంది. అలాగే కొన్ని మామిడాకులు కూడా కలశంలో పెట్టుకొని కొబ్బరికాయ, జాకెట్ ముక్క ఇవన్నీ పెట్టుకొని నా దగ్గర ఉన్న కొన్ని జ్యువెలరీస్తో కలశాన్ని అలంకరించుకున్నానండి. ఇవి నేను వేసుకున్న జ్యువెలరీ కాదు, అమ్మవారి కోసమనే తీసుకున్నాము. ఏ పూజలో అయినా సరే వేసి అమ్మవారి ఫోటో కానీ, విగ్రహాన్ని కానీ, లేదా కలశాన్ని కానీ ఇలా అలంకరించుకుంటాము. అలాగే పూజలో దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా పెట్టుకుంటున్నానండి. కొద్దిగా హైట్లో ఉండేలాగా నారాయణని పెట్టుకున్నాను. పూజకి వీలుగా ఉండేలాగా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్నానండి. అలాగే ఒక పక్కగా వినాయకుడి విగ్రహం కూడా పెట్టుకున్నాను. ఇక నాకు దీపాలు పెట్టడానికి అంటే పూజ చేసినప్పుడు మనకి దీపాలు కొంచెం సెగ తగులుతుంది కదా, అందుకని విడిగా ఇంకొక చిన్న పీఠం ఏర్పాటు చేసుకొని దానిపైన నేను దీపాలన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను. ప్రతి శుక్రవారం ఐశ్వర్య దీపం, కామాక్షి దీపం తప్పకుండా పెట్టుకుంటానండి. సో అందుకని ఈ పీఠం మీద ఈ దీపాలన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను. దీపాలన్నింటినీ వెలిగించి దీపానికి నమస్కారం చేసుకొని ఆచమనం చేస్తూ నా పూజని ప్రారంభించాను. ఆచమనము సంకల్పము అయిన తర్వాత మొదటి పూజ వినాయకుడికి చేసుకున్నానండి. వినాయకుడి తర్వాత లక్ష్మీనారాయణులకి షోడశోపచార పూజ చేసుకున్నాను. ఈ పూజ మొత్తం క్లియర్గా ఎలా చేయాలో ఆల్రెడీ నేను వీడియోలో చెప్పానండి. ఎవరైనా తెలియకపోతే ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. షోడశోపచార పూజ అంటే ఇంటికి వచ్చిన అతిథులని మనం ఎలా సత్కరించి వాళ్ళని బాగా చూసుకొని కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి, స్నానానికి నీళ్ళు ఇచ్చి, వస్త్రం ఇచ్చి, సో వాళ్ళకి మంచిగా అతిథి భోజనం పెట్టి ఇలా ఎలా అయితే బాగా చూసుకుంటామో మనం ఇంటికి వచ్చిన దేవుళ్ళ అంటే మనం ఆవాహనం అనగానే లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా మన ఇంట్లోకి వస్తున్నట్లుగా భావిస్తూ వాళ్ళకి ఇదే అతిథి సత్కారాలు చేస్తున్నట్లుగా భావిస్తూ చేసే పూజని షోడశోపచార పూజ అంటారండి. ఈ పూజలో స్నానం అనే ఉపచారం దగ్గర పంచామృత స్నానం అన్న ఉపచారం వస్తుంది. సో మీకు వి విగ్రహాలు ఉంటే వీలైతే పంచామృతం రెడీ చేసుకొని అభిషేకం చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఒక చిన్న కాయిన్ ఉన్నా సరే దానికైనా చేసుకోవచ్చు. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార, ఆవు నెయ్యి ఈ ఐదింటిని కలిపి అభిషేకం చేసుకోవాలి, లేదా విడివిడిగా అయినా చేసుకోవచ్చు.
ఇవే కాదండి, లేదా ఫ్రూట్ జ్యూసెస్ ఏవైనా రెడీ చేసుకొని వాటితో అయినా సరే విగ్రహాలకి అభిషేకం చేసుకోవచ్చు. శుక్రవారం నాడు మహాలక్ష్మీదేవికి పంచామృతంతో అభిషేకం చాలా ప్రీతికరమైనదండి. సకల శుభాలు కలుగుతాయి. ఇలా పూజలో అభిషేకం చేస్తుంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, చాలా అందంగా కనిపిస్తారు దేవుళ్ళు. ఈ అభిషేకాలన్నీ అయిన తర్వాత ఈ అభిషేకం చేసిన పంచామృతం ఉంటుంది కదండి, సో మామూలుగా మనం నీటితో ఖచ్చితంగా అభిషేకించాలి. ఈ ద్రవ్యాలతో అభిషేకించాక వీటిని మనం తీర్థంలాగా తీసుకోవాలి కాబట్టి ముందు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత మంచినీటితో శుభ్రంగా అమ్మవారిని స్వామిని అభిషేకిస్తూ ఇక్కడ కొద్దిగా మనం అభిషేకించిన ద్రవ్యం లేకుండా శుభ్రంగా విగ్రహాలన్నీ కడిగి ఒక కొత్త క్లాత్తో నీట్గా తుడిచి మళ్ళీ అలంకరణ చేసుకోవాలి. అంటే గంధం కుంకుమ బొట్లు పెట్టి మీ దగ్గర ఏవైనా ఆభరణాలు ఉన్నట్లయితే వాటిని స్వామి అమ్మవార్లకి అలంకరించి పూజలో ఉంచవచ్చు. మేము ఈ విధంగా అలంకరించుకున్నామండి. నారాయణుడిని లక్ష్మీదేవిని అలంకరించుకొని జాజిపూల మాల వేసుకొని పూజకి సిద్ధం చేసి పీఠం పైన ఏర్పాటు చేసుకున్నాము. ఈ అభిషేకం చేయడానికి మనకి కొంచెం టైం పడుతుందండి. అయినా సరే అభిషేకం చాలా ఇంపార్టెంట్ పూజ చేసుకున్నప్పుడు. నేను ఈ అభిషేకం అన్న ఒక్క ఉపచారం తప్ప ఈ మిగిలిన పూజ మొత్తం ప్రతి శుక్రవారం చేసుకుంటానండి లక్ష్మీనారాయణులకి. అభిషేకం అంటే కొంచెం టైం పడుతుందండి, సో నాకు అంత టైం ఉండదు. మామూలుగా అయితే పూజ చేసుకుంటాను. ఇలాంటి పండుగలప్పుడు మాత్రం నిండుగా అందంగా అభిషేకం చేసుకుంటాము. ఎంత లేట్ అయినా సరే అభిషేకం చేసుకొని పూజ చేసుకుంటాము. మనం చేసే పూజలో మనం మంత్రాలు చదువుతున్నా చదవలేక కొంతమంది పూజ చేస్తారండి. అలా చేసుకున్నాం. ఎలా చేసినా మన మనసు మొత్తం కూడా ఆ దేవుడి పైన లగ్నం చేయాలి. ఎలా పూజ చేసుకున్నా సరే అది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరో చూడాలని లేదా ఎవరికో అందంగా అలంకరించి చూపించాలని కాదు, మనస్ఫూర్తిగా మనం ఎంతవరకు అయితే ఆ తల్లికి పూజ చేయగలమో అంతవరకు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే ఖచ్చితంగా మన పూజ ఫలిస్తుంది. మన దేవుడే అందంగా కనిపించాలని, ఎవరో మెచ్చుకోవాలని లేదా ఎక్కడో అలంకరణ చేస్తున్నట్లుగా జస్ట్ డెకరేషన్ చేసి వదిలేసినట్లుగా పూజ ఎప్పుడూ చేయకండి. ఆ తల్లి అనుగ్రహం కావాలంటే మీరు ఏ డెకరేషన్ అలంకరణ చేయకపోయినా మనస్ఫూర్తిగా అమ్మవారి ముందు కూర్చొని అలా లక్ష్మీదేవి నామాన్ని జపిస్తున్నా చాలండి. నా పూజ చేస్తున్నప్పుడే నేను ఇంటికి పిలిచిన ముత్తైదువులు వచ్చేసారండి తాంబూలం తీసుకోవడానికి. ఆల్రెడీ పూజలో కూర్చొని ఉన్నారు. ఇక నేను పూజ పూర్తయిన తర్వాత ముందుగా వాళ్ళకి కాళ్ళకి పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి తాంబూలం వాయనం ఇచ్చిన తర్వాత చారుమతి కథ చదువుకున్నాను.
కొంతమంది అడుగుతారండి, మీరు ఇన్ని పూజలు చేస్తున్నారు కదా, మరి మీకు ఏమైనా జరిగిందా అని చెప్పి. మనం చేసుకున్న కర్మలు అంటూ కొన్ని ఉంటాయండి. తెలుసో తెలియకో మన పూర్వజన్మలోనో ఈ జన్మలోనో కొన్ని కర్మలు చేసుకుంటాం కదా, అవి కరగడానికి కొంచెం టైం పడుతుందండి. మనం చేసే పూజ ఎప్పుడూ కూడా వృధా కాదు. కాకపోతే ఆ కర్మ నిదానంగా కరిగి కరిగి ఒక రోజు అంటూ వస్తుంది. ఖచ్చితంగా ఆ రోజు అమ్మవారి అనుగ్రహంతో మనకి మంచే జరుగుతుంది. అప్పటి వరకు మనం ఎదురు చూడాలి. కానీ నాకు ఏం జరగట్లేదు, నేను ఏం చేసినా నాకు మంచి జరగట్లేదు, ఇలా ఆవేశపడుతూ దేవుణ్ణి ఏదో ఒకటి అనడం కానీ అలాంటివి అస్సలు చేయకూడదండి. కొంచెం బాధ ఉంటుంది, ఇంత పూజ చేస్తున్నా నాకు మంచి జరగట్లేదు అని. కానీ అలాంటప్పుడు కూడా దేవుణ్ణే నమ్ముకోవాలి. అంత బలంగా మనం స్ట్రాంగ్గా నమ్మకం పెట్టుకుంటే ఏదో ఒక రోజు తప్పకుండా దేవుడి అనుగ్రహం కలుగుతుందండి. వ్రతకథ చదువుకొని పూజ మొత్తం అయ్యాక మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. మేము ఏ పూజ చేసినా సరే ఇద్దరం కలిసే చేస్తామండి. నేను చేసే పూజ అయినా సరే ఆయన చాలా హెల్ప్ చేస్తారు నాకు. పక్కనే కూర్చొని పూజ చేయిస్తారు. అంతేకాదండి, ఏదైనా అలంకరణ చేయాలన్నా ఏదైనా చాలా హెల్పింగ్గా ఉంటారు. ఇంత పూజ నేను ఇలా చేసుకోగలిగాను అంటే ఆయన వల్లే నేను ఇదంతా చేసుకుంటాను. ఇంత హెల్పింగ్ లేకపోతే నేను ఇవన్నీ చేసుకోలేనండి, ఒక్కరి వల్ల అయితే కాదు. చాలా సపోర్ట్ చేస్తారు నాకు. మార్నింగ్ పూజ అయిన తర్వాత కూడా సాయంత్రం మనస్ఫూర్తిగా అమ్మవారికి స్తోత్ర పారాయణాలు చేసుకొని చక్కగా హారతి ఇచ్చి ధూపం వేసి రెండో పూట కూడా పూజ చేసుకున్నానండి. ఇక రెండో పూట నేను ప్రసాదం ఏమీ వండలేదు. ఆవు పాలు కొద్దిగా తీసుకొచ్చి ఆ అమ్మకి ఇష్టమైన, ఆ అమ్మకి పుట్టిల్లు అయిన ఆ ఆవు పాలనే నేను నైవేద్యంగా సమర్పించి పూజ చేసుకున్నాను. పూజ అయిన తర్వాత మన విజయవాడ కనకదుర్గమ్మ దర్శనానికి కూడా వెళ్ళాము. అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చాము. అలాగే మన సబ్స్క్రైబర్స్ పీఠం ఎప్పుడు కదపాలో చెప్పలేదండి అని అడుగుతున్నారు. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పానండి. శుక్రవారం నాడు మనం పీఠం కదపకూడదు. రెండు పూట్ల పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కొద్దిగా పెరుగన్నం, అప్పుడే వండిన అన్నంలో ఫ్రెష్గా తోడుపెట్టిన పెరుగు వేసి, ఉప్పు వేయకూడదండి. ఇలా కలిపిన ఈ పెరుగన్నాన్ని అమ్మవారి ముందు ఉంచి ఒక గ్లాస్తో నీటిని కూడా అమ్మవారి దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా మళ్ళీ వెళ్ళి రామ్మ అని పునరాగమనాయచ అంటూ అమ్మవారి విగ్రహాన్ని, పూజలో ఉంచిన పీఠాన్ని, కలశాన్ని, ఫోటోని మనం వేటికైతే పూజ చేసుకున్నామో వాటన్నిటినీ కూడా చేతితో తాకుతూ కొద్దిగా కదుపుతూ పీఠాన్ని కదుపుకోవాలి. ఈ పీఠం కదిపేటప్పుడు పెరుగన్నం నైవేద్యం ఆ తల్లి చల్లగా చూడాలని చెప్పి ఉద్దేశంతో పెడతారండి. కొంతమంది నైవేద్యం పెట్టకపోయినా సరే పీఠాన్ని కదిపేస్తారు, కానీ నైవేద్యం పెడితే చాలా మంచిది. ఇక్కడ నేను అమ్మవారి ఫోటోని కదుపుతున్నప్పుడు ఆ తల్లి అనుగ్రహమే అనుకున్నానండి. ఒక పువ్వు వచ్చి ఇలా పడింది.
నేను జస్ట్ అలా ముట్టుకున్నాను అంతే ఫోటోని. నిజంగా మనసులో చాలా సంతోషంగా అనిపించింది. అలాగే మేము ఏర్పాటు చేసుకున్న ఈ కలశంలో ఉన్న నీటిని ఇంటి నాలుగు మూలలా కూడా చల్లామండి. కలశంలో నీళ్ళు చాలా పవిత్రమైనవి. ఈ కలశం మీద కొబ్బరికాయని కొట్టి ప్రసాదంగా మేము తిన్నాము, ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి కూడా పంచాము. అలాగే ఈ కలశంలో నేను సిల్వర్ కాయిన్ వేసుకున్నాను కదండి, ఆ కాయిన్ తీసి బీరువాలో పెట్టుకున్నాను. ప్రతిసారి పూజ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ తిరిగి బీరువాలోనే పెట్టుకుంటాను. ఇదండి నేను చేసుకున్న వరలక్ష్మి పూజ. ఈ పూజ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాతో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఆ అమ్మ అనుగ్రహం మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.